Hi friends, welcome to Telugu web plus. Naga Chaitanya Rakul Preet Singh జంటగా సోగ్గాడే చిన్నినాయన ఫేమ్ కళ్యాణకృష్ణ దర్శకత్వంలో అక్కినేని నాగార్జున నిర్మించిన మూవీ rarandoi veduka chooddam. ఇటీవల రిలీజ్ అయిన సాంగ్ టీజర్స్తో ఈ సినిమాపై అమాంతం అంచనాలు పెరిగిపోయాయి. పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఈ సినిమా ఉండబోతోందని తెలుస్తోంది. అయితే తాజాగా ఈ మూవీ స్టోరీ ఇదే అంటూ నెట్లో ఒక కథ ప్రచారంలో ఉంది. కథ ఏంటంటే, హీరో హీరోయిన్ల కుటుంబాలకు పల్లెటూరులో చాలా గొడవలు ఉంటాయి. కానీ హీరో హీరోయిన్లు మాత్రం వీటికి దూరంగా వేరే చోట ఉండి చదువుకుంటూ ఉంటారు. పెద్దల గొడవలు తెలియని వీళ్ళు ఒకానొక సందర్భంలో ప్రేమలో పడతారు. ఆ విషయం పెద్దలకు చెప్పడానికి ఊర్లోకి వచ్చినప్పుడు కుటుంబాల గొడవల సంగతులు తెలుస్తాయి. వాళ్ళ పెద్దలు వీళ్ల ప్రేమకు అడ్డం పడతారు. పెద్దల మాటకు అడ్డం చెప్పలేని హీరోయిన్ ఏమీ చేయలేక బాధపడుతుంది. అయితే హీరోయిన్ లేకుండా ఉండలేకపోయిన హీరో వాళ్ళ కుటుంబంలోకి ఒక బయట వ్యక్తిలాగా ఎంటర్ అయి వాళ్ళ మనసులు మార్చడంతో పాటు తన కుటుంబం మనసు కూడా మార్చి పెద్దల అంగీకారంతోనే హీరోయిన్ను పెళ్లి చేసుకోవడంతో కథ సుఖాంతమవుతుంది. అయితే ఇంకో పక్క ఈ మూవీ స్టోరీ పవన్ కళ్యాణ్ నటించిన ఫస్ట్ ఫిల్మ్ అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి మూవీలాగే ఉంటుందని కూడా ఫిలిం నగర్లో ప్రచారం చేస్తున్నారు. అయితే ఇది ఎంతవరకు నిజమనేది తెలియదు. ఇదే కాదు, సినిమా ఓపెనింగ్ దగ్గర నుండి ఈ మూవీపై అనేక రకాలుగా గాసిప్స్ ప్రచారం అవుతూనే ఉన్నాయి. మరి వీటిలో ఏది నిజం అనేది తెలియాలంటే సినిమా వచ్చే వరకు ఆగాల్సిందే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.